హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు మీకు బ్యాక్ నెక్ డిజైను చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు నేర్చుకోండి. అలాగే మొన్ మొదటిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం కుట్టుకోవడం స్టార్ట్ చేద్దాము. బ్యాక్ నెక్ అండి, సింపుల్గా నైస్గా డిజైన్ చేసుకుందాము. ఫ్రెండ్స్, బ్యాక్ నెక్ కుట్టుకుందాము. క్లాత్ని తిరగేసు పైకి వేసుకోవాలండి. ఇది కింద పార్టు, ఇది పైది. పై క్లాత్ మీద మనం లైనింగ్ క్లాత్ వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ వేసుకొని మనకి కుట్టు దగ్గర పాదం పెట్టుకొని ఇట్లాగా కుట్టేసేసుకోవాలండి. రౌండ్ షేపు రౌండ్ కుట్టేసేసుకోవాలి, అంతా జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, అంతా కుట్టేసేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాము. ఈ అమ్మాయి కొంచెం సన్నగానే ఉంటుందండి, మీడియం సైజేను. అందుకని మనం నెక్ కొంచెం తక్కువే తీసుకున్నాము. రౌండ్ షేపు ఎంత బాగా వచ్చిందో చూడండి. దీ వీటికి ఇలా డాట్స్ పెట్టేసుకోవాలండి. అంతా మనకి పర్ఫెక్ట్గా క్లాత్ తిరగాలనుకుంటే మనకి ఇట్లా డాట్స్ పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా బాగా తిరుగుతుందండి. దీన్ని ఇలాగా రివర్స్ తిప్పేసుకోవడమేను. రివర్స్ తిప్పి ఒక కుట్టేసేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగా దీని మీద ఒక కుట్టేసేసుకుందాము. కుట్టేసేసుకున్నామండి. ఇప్పుడు main blouse lining blouse join చేసేసుకుందాము. మిషన్ బాగా పెద్దగా అరిచేస్తుందండి, అందుకనే మిషన్ సౌండ్ స్కిప్ చేసేస్తున్నాను. మీకు అయితే డీటెయిల్గా అయితే చెప్తున్నాను. మనం లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయిన్ చేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనం కట్ చేసేసుకుందాము. ఇంకా కుట్టేసుకున్నాం కదా, కట్ చేసేసుకుందాము. నేను కుట్టే విధానం కానీ కటింగ్ కానీ మీరు ఈజీగా నేర్చుకోవచ్చండి. మన ఇంట్లో బయట వాళ్ళకి కుట్టకపోయినా మన ఇంట్లో బ్లౌజులైనా మనం కుట్టుకునేలాగా నేర్చుకోవచ్చు. మీరు ఇంట్రెస్ట్గా చూసి ఒకటికి పదిసార్లు చూసి కుట్టే విధానం కానీ కట్ చేసే విధానం కానీ మన ఇంట్లో బ్లౌజుల వరకు కుట్టుకుంటే చాలు కదండి. మనం ఇంట్లో ఒక టెన్ రూపీస్ సేవ్ చేసినా మీ హస్బెండ్కి కానీ మీ పిల్లలకి కానీ దేనికో దానికి వస్తాయి కదా. మనం ఆలోచించుకుందాము.
మిషను ఇంట్లో ప్రతి ఒక్కరికి పాత బట్టలు అలా కుట్టుకునే దానికైనా ఉంటుంది. అలా టైంలో ఏదో వీడియో చూసి చూసామా వదిలేసామా అని అనుకోకుండా ఆడవాళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళు, మనం ఇంట్లో ఉన్నా ఖాళీగా ఏమి ఉండము. కానీ ఇంకొంచెం మన మీ హస్బెండ్స్కి సేవ్ చేసేదానికి నేను కొంచెం టిప్ చెప్తున్నాను అంతేను. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజు ఫినిష్ అయిపోయిందండి. దీనికి వచ్చేసి నడుం పీస్ వేసేసుకుందాము. నడుం పీసు జాయింట్ చేస్తున్నా అండి. ఇలాగ నడుం పీస్కి కొంచెం పీస్ కట్ చేసుకొని ఒక పక్క మడతేసుకొని ఇంకో పక్క ఇలా పెట్టుకొని కుట్టుకోవాలండి. మెడపీస్ జాయిన్ చేసుకున్నాం కదండి. ఇక్కడ నుంచి ఇలా కిందకి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని మధ్యలోకి వచ్చిన తర్వాత ఇలాగా తీసి ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకొని మనం కింద క్రాస్గా ఇలా క్రాస్గా లైన్ వేసుకుందామండి. అలాగా రెండు పక్కల కుట్టేసేసుకుందాము. ఓకే అండి, మనము కుట్టేసుకున్నాము. ఇదండి ఫిల్స్ కూడా పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఇలా మడతేసుకొని మనం నడుము లెంత్ ఎంత ఉందో అనేది చూసుకుందాము. అది బ్లౌజ్ తోటి నడుము ఎంత ఉందో అనేది చూసుకుందాము. ఇదండి, ఇలా పట్టుకొని మన నడుము ఎంత ఉందో చూసుకుంటే మనం తర్వాత కుట్టుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇదండి ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చేసి డాట్స్ పెట్టేసుకుందాము. ఇలా డాట్స్ పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి దీనికి మోడల్గా ట్రై చేస్తున్నాం కాబట్టి చూసారు కదండి, ఇలా ఒక పీస్ తీసుకున్నాము. ఇలా ఎంత ఉందంటే నాలుగున్నర ఉందండి. నాలుగున్నర పీస్ తీసుకొని ఇలా మడతేసుకొని, అంటే మోడల్ నెక్ కదండి, మోడల్కి మనం ఇలా చేసుకున్నాము. దీని మీద ఒక లైన్ వేసేసుకున్నాము. అంతా కుట్టేసుకుందాం అండి. ఇదండి, మనం ఇలా కుట్టేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం అడ్డంగా ఇట్లా లాగేసుకుంటే ఇక్కడ కూడా కుట్టు, దీన్ని మనం తిరగదిప్పించేసుకుందాం అండి. ఇట్లా పొడవైంది ఏదైనా తీసుకొని దీన్ని రివర్స్ ఇలా తిప్పుకోవాలి.
ఇలా తిప్పేసుకొని ఇద్దండి. ఇలాగ మనం తిరగ తిప్పించేసుకున్నాం కదా, దీన్ని మధ్యలో ఉంచి సెంటర్లో ఉంచి సెంటర్లో ఒక లైన్ వేసేసుకుందామండి. సెంటర్లో ఉంచి ఒక లైన్ వేసేసుకొని ఇలాగా హోల్ చేసుకుందాము. ఇలాగా చూసారు కదా, ఇలాగా హోల్ చేసుకుందాము. మీకు చూపించేదానికి దూరంగా పెడుతున్నాను. ఇలాగ హోల్ చేసి సెంటర్లో ఉంచి కుట్టుకుంటా మనం చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మనం క్లాత్ అంతా కుట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ దీనికి జాయింట్ చేసేసుకుందాం నెక్కి, చాలా బాగుంటుంది. ఇది కుట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా కుట్టేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇలా కుట్టేసేసుకొని మనం జాయింట్ చేసేసుకున్నాం దీనికి బ్లౌజ్కి దానికి. దీనికి వచ్చేసి లేస్ ఇచ్చేద్దామండి. ఇదండి ఫ్రెండ్స్, ఈ లేసు మనం దీనికి ఇచ్చేసుకుందాము. ఇలాగా దీని మీద ఒక కుట్టేసేసుకుందామండి. ఇలా ఒక కుట్టేసేసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, ఇదండి మనం లేస్ కుట్టేసుకున్నాము, థ్రెడ్స్ కుట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి దీనికి స్టోన్స్ వేద్దామండి. ఫెవికల్తో ఫస్ట్ అతికించుకోవాలండి అన్నీ. ఫెవికల్తో అంతా అతికించుకున్న తర్వాత మనము సూత్తో కుట్టుకోవాలి మళ్ళీ. ఈ స్టోన్స్ అవి కూడా నా దగ్గరే ఉంటాయండి. కస్టమర్స్ మీరే తెచ్చేసేసేయండి అక్క అని చెప్తారు. అంటే వాళ్ళకు ఒకటి తెలిసి ఒకటి తెలియకుండా అలా తెచ్చుకుంటే అవి సెట్ కాదు కదండి. అందుకని మీరే వేసేసేయండి అక్క, ఏ మోడల్ అయినా పెట్టి అని చెప్తారు. కొందరు కస్టమర్స్ ఏమంటే తీసుకొస్తారు. చాలా బాగుంటుందండి ఇది వర్క్.
మీకు నేను చెప్పేది అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్స్ ఉన్నా మీరు అడగచ్చు నన్ను. ఇంకేదైనా మీకు నేర్చుకోవాలి అని అనుకుంటే కూడా నాకు కామెంట్ పెట్టండి. మీకోసం తప్పకుండా నేను అది చేస్తాను. మీకు ఏదైనా రాకపోయినా నేను చెప్తాను, మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను. నేను కుట్టే విధానం ఈజీగా ఎవరైనా నేర్చుకునేలాగా ఉంటుందండి. కష్టమేం ఉండదు, ఈజీగానే నేర్చుకోవచ్చు. కానీ ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటేనే కదా ఏదైనా చేయగలుగుతాము. ఇంట్రెస్ట్ ఉండాలి. ఏదో పెద్దోళ్ళ సామెత అన్నట్టు గుర్రాన్ని నీళ్ళ దాకా తీసుకెళ్తాం కానీ మనం నీళ్ళు తాగించలేం కదా. అలాగా మీకు ఇంట్రెస్ట్ ఉండాలి. చూసారు కదండి, వీటికి వచ్చేసి హ్యాంగిల్స్ ఇవి వేస్తున్నాను. ఇవి సెలెక్షన్ చేశాను. ఇవి కూడా నా దగ్గరే ఉంటాయి, అన్నీ నేనే తెచ్చే వేస్తుంటాను. ఇవి వేస్తున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన బ్యాక్ నెక్ డిజైన్ రెడీ అయిపోయింది. ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిజైన్ కుట్టే విధానం మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. ఈ డిజైన్ మీరు కుట్టించుకోవాలనుకున్నా మీ దగ్గరలో ఉండే టైలర్స్కి ఈ మోడల్ పెట్టినా కానీ స్టిచ్చింగ్ చేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. హ్యాంగిల్స్ అంతా. Okay friends, bye.